సినిమా ఇండస్ట్రీ, ఏపీ ప్రభుత్వం మధ్య నడుస్తున్న వివాదంపై ప్రముఖ నిర్మాత దిల్ రాజు ప్రెస్ మీట్ నిర్వహించారు. టాలీవుడ్ ను ఉద్దేశించి AP deputy CM Pawan Kalyan ఇటీవల ఓ లేఖను విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ లేఖలో ఆయన సినీ పరిశ్రమపై అసంతృప్తిని వ్యక్తం చేశారు. అయితే తాజాగా ఈ వ్యవహారంపై నిర్మాత దిల్ రాజు ప్రెస్ మీట్ పెట్టారు. సినీ ఇండస్ట్రీకి ఏ సమస్య వచ్చినా ప్రభుత్వాల దగ్గరకు వెళ్లాలని దిల్ రాజు తెలిపారు. ఈ నెల 30 తేదీన జరిగే యాక్షన్ కమిటీ మీటింగ్ లో ఎగ్జిబిటర్స్ విషయాలు, మిగతా సమస్యలు చర్చిస్తామని అన్నారు. ఈ మేరకు పెద్దన్న పవన్ కళ్యాణ్ తిడతాడు, మేము పడతాము అని కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే దీనిపై ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ సంచలన ట్వీట్ చేశారు. దిల్ రాజు ప్రెస్ మీట్ జరుగుతున్న సమయంలోనే నిర్మాత బండ్ల గణేష్ చేసిన ట్వీట్ ఇప్పుడు ఇండస్ట్రీలో కలకలం రేపుతుంది. ఆస్కార్ నటులు కమల్ హాసన్లు ఎక్కువైపోయారు, వీళ్ళ నటన చూడలేకపోతున్నామంటూ బండ్ల గణేష్ ట్వీట్ చేశారు. అయితే ఈ ట్వీట్ లో ఆయన ఎవరిని ఉద్దేశించి అన్నారనేది చర్చనీయాంశంగా మారింది. కానీ సరిగ్గా దిల్ రాజు ప్రెస్ మీట్ జరుగుతున్న సమయంలో ట్వీట్ చేయడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అవుతుంది. ఆయన దిల్ రాజ్ ని ఉద్దేశించే ట్వీట్ చేశారేమో అని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.